ఇవాళ నేను వ్లాగ్ స్టైల్లో ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇవాళ మా టెర్రస్ గార్డెన్లో బోల్డన్ని వంకాయలు, మళ్ళీ చిల్లీస్ అన్నీ పెరిగినాయి. సో మీకు అవి చూపిస్తాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, చాలా వంకాయలు పూసాయండి. పర్టికులర్గా ఈ చెట్టుకి చాలా వంకాయలు పూస్తాయి. ఇక్కడ రెండు మూడు చెట్లు ఉన్నాయి నల్ల వంకాయలు. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత హెల్తీగా ఉన్నాయి ఈ వంకాయలు. చూడండి ఈ వంకాయ ఎంత పొడుగ్గా ఉందో. ఇక్కడ కూడా చాలా వంకాయలు ఉన్నాయి. మాకు ఒక వారానికి ఒక రెండు వందల యాభై గ్రాములు కానీ ఐదు వందల గ్రాములు కానీ ఖచ్చితంగా వంకాయలు పోస్తాయండి. చూడండి ఇవన్నీ ఈ చెట్టువే. ఇది ఇంకొక చెట్టు అండి. చిన్న వంకాయలు వస్తాయి కదా, అవి సాంబార్లోకి పప్పుచారులోకి అవి బాగుంటాయి. ఇది ఇంకో మొక్క, ఇది పచ్చిమిరపకాయలు అండి. ఇవి పచ్చిమిరపకాయలు తీయడమే మానేసాం, ఎందుకంటే లాస్ట్ టైం కోసినవి ఇంకా ఉన్నాయి. చాలా మటుకు పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు తీస్తాము చూడండి. ఉంది, ఇవి ఇంకా లేతగా ఉన్నాయి, అందుకే తీయట్లేదు. పొడుగ్గా వచ్చాయి బాగా. పక్కనే ఒక టమాటా చెట్టు ఉందండి. ఇది బాగా గుబురుగా వచ్చాయి, బోల్డన్ కాయలు కాసాయి ఇప్పటికి. సో సో ఎర్రగా ఉన్నాయి కదా, ఎర్రగా ఉన్నాయి టమాటాలు. ఇవి తీసేస్తాం ఇప్పుడు. చూడండి ఎన్ని కాయగూరలు వచ్చాయో. మీరు కూడా ఇలా పెంచుకుంటే ఇంకా హె హెల్తీగా తినొచ్చు. ఇదేమో బర్బట్టి చెట్టు అండి, ఇంకా లేతగా ఉన్నాయి, సో తీయట్లేదు. కాసాయి కొన్ని, లాస్ట్ టైం తీసాము. ఇప్పుడు ఇవంతా బంగాళదుంప చెట్లు, టమాటా చెట్లు చాలా వచ్చాయి, గుబురుగా వచ్చాయి బాగా. చూడండి మిరపకాయలు ఎంత పొడుగ్గా వచ్చాయో. మనం బజార్లో కొనుక్కుంటే ఎంత మంచి మిరపకాయలు మనకు దొరకవు, చాలా రేట్లు చెప్తారు. మనం అలాగే ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, ఈ హెల్తీగా మనం బాగా తినవచ్చు. చూడండి ఎంత పొడుగ్గా వచ్చాయో మిరపకాయలు, చాలా కాసాయండి. ఈ పర్టికులర్ మొక్కకి బాగా కాసాయి, చిన్న చిన్న మొక్కలే. చూడండి మిరపకాయలు, టమాటా, మరి బ్రింజాలు, వంకాయలు బాగా ఓ మూడు రకాల వంకాయలు. ఇలా మీరు చెట్లు అయ్యి పెంచుకొని హాయిగా హెల్తీ ఫుడ్ తినొచ్చండి. బయట బజార్లో మెడిసిన్ వేసినవి అవి ఏం కాకుండా ఆర్గానిక్ ఫుడ్ తీసుకో. చూడండి మీకు మా చెట్టు గులాబీ పూలు చూపిస్తాను, ఎంత పువ్వులుగా బాగా వచ్చినాయి అసలు. మీకు దీని మీద వీడియో కూడా వస్తుంది, ఒకవేళ ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంటే చూడండి. బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి. అసలు మేమేమి పెట్టలేదండి, చాలామంది మళ్ళీ పెట్టేసి తీసేసామంటారు. కింద నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో, ఒక బొకే లాగా చాలా అందంగా వచ్చాయి. సో ఇవి బెండకాయలండి.
సో ఇదండి ఈసారి వ్లాగ్. మీకు ఇలాంటి వ్లాగ్స్ నచ్చుతాయి నచ్చితే మాకు చెప్పండి కామెంట్లో, అలాగే లైక్ చేయండి, సో that మాకు తెలుస్తుంది మీకు ఇలాంటి వ్లాగ్స్ కూడా ఇష్టపడతారని. అంతే friends, thanks for watching, bye.